పోలీసులు దొరకనే పోతుండ్రు. పోలీసు తోలుకపోయి మళ్ళా కొట్టిండు సార్. కాళ్ళ మీద కాలు పెట్టి కొట్టిండు. 2 సార్లు కాళ్ళకు కొట్టిండు, 32 దెబ్బలు. చేతిలో కొట్టిండు 15 దెబ్బలు. మోకాళ్ళ మీద 8 దెబ్బలు కొట్టిండు సార్. కొన్ని నీళ్ళు పోయి సార్ అంటే నీళ్ళు పోస్తానా నీకు వస్తా అని చెప్పిండు సార్. మళ్ళీ అంటే నీ కొడుకు ఏడుంటే కూడా నేను కాల్ చేస్తా అంటున్నా అన్నాడు.
ఎవరు కొట్టింది?
ఎస్ఐ కొట్టిండు సార్.
ఎందు గురించి కొట్టింది?
నా కొడుకు అమ్మాయిని తీసుకుపోయినందుకు.
ఎన్ని రోజులైంది కొడుకు పోయి?
3 నెలలు అవుతుంది.
కంప్లైంట్ ఎవరు ఇచ్చిండ్రు?
అన్ని ఇచ్చిండు పిల్లన్న.
వాళ్ళ అన్న పేరు?
అడమంతు.
ఏ ఊరు వాళ్ళది?
కాసింపూర్.
ఊరు?
కాసింపూర్.
మండలము నవాల్గా.
లోవాడ కళావతి అని ఆమె ఎస్సీ మాదిగా. మరి ఆమెకు ఒక కొడుకున్నాడు. వాళ్ళ భర్త ఒక దగ్గర జీతం చేస్తాడు ఊళ్ళో. మరి వాళ్ళ అబ్బాయి కాశీంపూర్లో, బషీరాబాద్ మండల్ కాశీంపూర్లో ఒక అబ్బాయి మాదిగా, అమ్మాయి మాల. మరి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుందామని చెప్పేసి అమ్మాయిని తీసుకుపోవడం జరిగింది. ఆ తీసుకుపోయినందుకు నీ అబ్బాయిని నువ్వే పంపించినామని చెప్పేసి విచారణ పేరుతోనే మరి కళావతిని పోలీస్ స్టేషన్కు పిలిచి బషీరాబాద్ ఎస్ఐ రమేష్ గారు మరి 3 నెలలుగా ఆమెకు నానా ఇబ్బందులు పెడుతూ రోజు పొద్దుగాల 9 గంటలకు వచ్చి కూర్చొని రాత్రి 9 గంటలకు ఇంటికి పోమని చెప్పి అట్లా 3 నెలల నుంచి ఆమెను బాగా సతాయిస్తున్నాడు. ఇదేమాత్రం సరైన పద్ధతి కాదు. మరి ఆమె ఉదయము అన్నం కాదు కళ్ళు తాగి వస్తుంది ఆమె పాపం. అంటే అక్కడ తిండి లేక ఆ పిఎస్లో ఉత్సవానికి కూడా బయటికి విడుస్తలేరు ఆమెను. ఉత్సవానికి బయటికి విడుస్తలేరు. ఎక్కడ పోతున్నావు అంటే సార్ మూత్రం చేస్తుందంటే అక్కడనే పోసుకోని చెప్తున్నారంట. ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఒక ఆడవిళ్ళను రాత్రి 9 గంటలకు 10 గంటలకు నడుచుకుంటా బషీరాబాద్ నుంచి నవాల్గా నడుచుకుంటా అంటే దాదాపు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అది? కిలోమీటర్లు. రాత్రి 10-11 గంటల నుంచి నడుచుకుంటా అక్కడికి వస్తే చీకటి అయితే అక్కడ నవాల్గా గేటు మీద, నవాల్గా గేటు దగ్గర అక్కడ పండుకొని మళ్ళీ మార్నింగ్ లేచి ఊళ్ళో పోయిన సందర్భాలు ఉన్నాయి. ఇట్లా ఒక మహిళను, ఒక దళిత మహిళను 3 నెలలు సతాయించడం అనేది చాలా దుర్మార్గం. ఇది ఎస్ఐకి సరైన పద్ధతి కాదు. వాళ్ళకి అనుభవం లేకపోతే మీరు మొత్తం అనుభవం అయిన తర్వాత డ్యూటీ చేసుకోవాలి తప్ప ఇట్లా మహిళలను సతాయించడం ఏమాత్రం పద్ధతి కాదు. వెంటనే ఎస్ఐ పైన డిఎస్పీ గారికి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వెంటనే విచారణ చేసి తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజా సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
కొడుకుని గిట్ట కాల్చేస్తా అని చెప్పి బెదిరించడం జరిగింది. ఇలాంటి ఘటనలు ఈ రకంగా వ్యవహరించడము, అక్కడ స్థానికంగా ఎస్ఐ ఈ రకంగా మహిళను అని చూడకుండా ప్రతిరోజు 9 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కూర్చోబెట్టి తీవ్ర ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన ఎస్ఐ పైన ఇక్కడ తాండూరు డిఎస్పీ గారికి ఇట ఆల్రెడీ దరఖాస్తు ఇవ్వడం జరిగింది, ఆయన మీద ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. మేము ఏమంటున్నామంటే సమాజంలో ఇప్పుడు నిజంగానే ఇట్లా అమ్మాయిని లేపుకొని పోయిన అనే కేసులో తల్లిదండ్రులని విచారణ పేరుతోని అడ్డు పెట్టుకొని ఈ రకంగా చిత్రహింసలు చేయడము, ఇబ్బందులు పెట్టడము, తీవ్రంగా మానసికంగా వేధించడం అంటే చాలా చట్టరీత్యా నేరం. కాబట్టి వెంటనే ఎస్ఐ పైన చర్య తీసుకోవాలి. దీనిపైన డిఎస్పీ కానీ ఎస్పీ కానీ వెంటనే విచారణ చేయాలి. ఇటువంటి సంఘటనలు మొన్న షాద్నగర్ సంఘటనలు గిట అదేవిధంగా థర్డ్ గ్రేడ్ ఉపయోగించి కొట్టడం వల్ల అట్లా మహిళలకు ఒక రక్షణ అనేది లేకుండా పోయింది. ఒక కేసు విషయంలో ఏ రకంగా విచారణ చేయాలి, ఏ రకంగా చట్టం పరిధిలో వాళ్ళని చట్టానికి లోబడి ఏ రకంగా విచారణ చేయాలనేది గిట్ట మర్చిపోయి దౌర్జన్యంగా ఆ రకంగా దాడి చేయడము, అవమానించడం. ఎందుకోసం అంటే మహిళలకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయినా ఇటువంటి రక్షణ లేకపోవడం, పోలీసులే ఈ రకంగా వ్యవహరించడం అంటే చాలా దుర్మార్గం. అందుకే ప్రజా సంఘాల నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎస్ఐని వెంటనే విచారణ చేసి ఆయనను వెంటనే సస్పెండ్ చేయాలి. అవసరమైతే ఆయన పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి వెంటనే అరెస్టు చేయాలని చెప్పి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకోసం అంటే ఒక మహిళను ఇంత నీచంగా అవమానకరంగా మాట్లాడి కొట్టడము, దూపైతే నీళ్ళు అడిగితే మీకు మూత్రం పోయండి దానికి అని చెప్పి ఒక వ్యవహార శైలిగా మాట్లాడడం అంటే చాలా.
అలవాటు చేస్తాడని అనుకున్నాము. కానీ 3 నెలల నుంచి ఆమెను రోజు వచ్చి పొద్దుగాల 9 గంటలకు రాండి, మళ్ళీ సాయంత్రం 9 గంటలకు విడిచిపెట్టాలన్నట. ఆమెకు ఫస్ట్ నాడే, ఫస్ట్ నాడు సెకండ్ నాడు ఒకనాడు 30 కాళ్ళ మీద 30 దెబ్బలు కొట్టినట కట్టెతోని. మళ్ళా మోకాళ్ళ మీద 8 దెబ్బలు, చేతుల మీద 15 దెబ్బలు కొట్టి ఆమె చిత్ర హింసలు పెట్టినట్ట. ఇవన్నీ కూడా ఈమె మాకు ఒక్కనాడు కూడా చెప్పలేదు. కానీ ఇట్లా ఒకటి ఈమె చేసిందా వాళ్ళు.
చెందిన ఒక కంప్లైంట్ ఫిర్యాదుదారు వచ్చి తన యొక్క కూతురు 16 సంవత్సరాల మైనర్ బాలిక మిస్సింగ్ అయిందని, ఆమె అదృశ్యం వెనుక నవాల్గా గ్రామానికి చెందిన ఒక వ్యక్తి నరేష్ అనే వ్యక్తి ఉన్నాడని చెప్పి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు భాగంగా కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తున్నాము. ఆ లోకల్ ఎస్ఐ రమేష్ గారు విచారణలో భాగంగా నరేష్ యొక్క కుటుంబ సభ్యుల్ని, తర్వాత అతని యొక్క మిత్రుల్ని, గ్రామస్తుల్ని విచారించడం జరిగింది. అయితే నరేష్ యొక్క మొబైల్ ఫోన్ వాడేవాడని అది ప్రస్తుతానికి స్విచ్ ఆఫ్ అవుతుంది. తదుపరి ఆ నరేష్కి తన గ్రామం నుంచి తన తల్లిగారైన అక్కడి నుంచి తనకి బయోమెట్రిక్ ద్వారా అమౌంట్ని మీ సేవ ద్వారా పంపిస్తున్నారనే ఒక ఇన్ఫర్మేషన్ తనకి వచ్చిందని, ఆ ఇన్ఫర్మేషన్ని వెరిఫై చేసేందుకు నరేష్ యొక్క తల్లి గారిని పోలీసులను పిలిపించి విచారణ కోసం చేయడం కోసం, పోలీసులు విచారించడం కోసం పిలిపించడం జరిగిందని చెప్పాడు. అయితే ఈరోజు వార్తల్లో కొన్ని అంశాలు వచ్చాయి. దాంట్లో ఏంటంటే ఈ ఎస్ఐ గారు ఆ యొక్క మహిళని ఫిజికల్గా టార్చర్ చేశాడని, బెదిరించాడని చెప్పి వార్తలు రావడం జరిగింది. ఈ విషయంపై ఆ మహిళ కూడా మనకి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈ విషయంపై మేము ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. తదుపరి విచారణ తర్వాత చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.